శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తులారాశి వారి గురించి ఈ రోజున వీరికి ఒక శుభవార్త సహజంగానే అనుకోకుండానే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ శుభవార్త మరి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి రావచ్చు అంటే కూడా చాలామంది శుభవార్తలు అంటే అనేక రకాలుగా ఉంటాయి. కానీ వీరికి ప్రత్యేకంగా ఒక 2-3 రంగాల్లో మాత్రమే మంచి శుభవార్తలు ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా మనం క్లియర్గా చూద్దాం. మరి అలాగే తులారాశి వారి యొక్క జాతక రేఖ ఏ విధంగా ఉంటుంది, మరి ఈ యొక్క శుభవార్త వల్ల వీరికి ఏమైనా మంచి మార్పులు ఏమైనా ఉంటాయా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. కాబట్టి మీరు కనుక ఈ వీడియోని మొదటిసారి చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఎందుకంటే స్క్రిప్ట్ చేస్తే చేయడం వలన ఏంటంటే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థం కాదు ఫస్ట్, తర్వాత ఏదైనా మంచి పాయింట్ ఉంటే అది మిస్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఒక 10 నిమిషాలు మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియో చూడండి. తులారాశి వారు చిత్తా నక్షత్రంలో పుట్టినవారు 3, 4 పాదాలు, మరి స్వాతి నక్షత్రంలో పుట్టినవారు 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో పుట్టినవారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారండి. తులారాశి వారు ఎక్కడున్నా సరే శాంతి, సౌహార్దం కోరేవారు. అంటే ఎప్పుడైనా గొడవ, టెన్షన్ ఉంటే దాన్ని సర్దుబాటు చేసే నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. శాంతిగా ఆలోచిస్తారు, న్యాయం కోసం నిలబడతారు. అలాగే వీరికి అందము, కళ, హుందాతనం ఇష్టపడేవారు. Cinema, music, paintings, life style ఇవన్నీ కూడా వీరికి మంచి అభిరుచి అని మనం చెప్పుకోవాలి. మనుషుల్ని విలువైన వారిగా భావించేటువంటి స్వభావం ఈ యొక్క తులారాశిలోని అన్ని రాశులున్నా సరే తులారాశుల వారికే మరింత వ్యక్తిత్వం ఎక్కువ. వీరు ఎవ్వరిని దూరం చేసుకోరు, ఎవరూ దూరం అవ్వాలని అస్సలు ఆలోచించరు. కానీ తక్కువ చేసి మాట్లాడరు. సంబంధాలు కూడా చాలా బలంగా బలపడతాయన్నమాట అలాగా ఉండడం వలన. మరి ఈ రోజున వీరికి నిర్ణయం కొంచెం ఆలస్యంగా వచ్చేటువంటి అవకాశాలు కొంచెం ఉంటాయి ఎక్కువగా. చాలా ఆప్షన్లు ముందుకు వచ్చితే ఏంటంటే వెంటనే నిర్ణయం తెలియక గుడ్డా బేడా అనే దానిలో తేల్చుకోవడం చాలా టైం పడుతుంది. గుండెల్లో చాలా ఉంచుకునే స్వభావం, బయటకు చెప్పకపోయినా ఆ లోపల ఎక్కువగా బాధపడేటువంటి స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. దీనివల్లే వీరికి శుభవార్తలు అంటే వీరికి డబుల్ ఆనందం. కానీ వాస్తవం చెప్పాలంటే ఈ రోజున నవంబర్ బుధవారం అస్సలు వీరికి ఊహించిన విధంగా సంతోషకరమైన వార్త వీరి జీవితంలో అడుగుపెట్టబోతుంది. ఆ వార్తలు ఏంటంటే ముఖ్యంగా ఒకటి ఆర్థిక లాభం.
అంటే ఎవరికన్నా ఆర్థికంగా లాభాలు వస్తుంటాయి. కానీ వీరికి వచ్చేటువంటి ఆర్థిక లాభం అంటే మామూలుది కాదు. లాంగ్ టైమ్‌గా రావాల్సినటువంటి ఒక చిన్న లేదా పెద్ద మొత్తంలో వీరికి దగ్గరగా చేరుతుంది. ఆర్థిక పరంగా చాలామంది డబ్బులు వస్తుంటాయి కదండీ, పోతుంటాయి కదా, ఏముందిలే అని అనుకుంటూ ఉంటారు. కానీ అయినా సరే ఈ రోజున వీరికి వచ్చేటువంటి ఒక ఆర్థిక పరంగా మనీ అనేది కొంచెం కాదు. ఎవరైనా అప్రత్యక్షంగా మీకు కాల్ చేసి డబ్బు పంపించానని చెప్పడం, లేదా ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని అనుకోకుండా కొంచెం డబ్బు ఇవ్వకుండా బాధ పెట్టాను, ఇక నుంచైనా క్షమించండి అని మిమ్మల్ని ఆలోచింపజేయటం అనేది కూడా జరగవచ్చు. దీనివలన వీరు అంత మౌనంగా ఉన్నవాళ్ళు కూడా ఈరోజు మీకు స్పష్టంగా మాట్లాడే అవకాశం అయితే వస్తుంది. రెండవ వార్త వచ్చేపాటికి ఉద్యోగంలో ఒక మంచి పాజిటివ్ న్యూస్. మీ ఐడియా లేదా రిక్వెస్ట్ లేదా ఫైల్ ఈ రోజున అప్రూవ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మీ మీద ఉన్నటువంటి నెగిటివ్ వైబ్స్ ఈరోజు తొలగిపోయి మీకు బలమైన మద్దతు అనేది వస్తుంది. మీరు ఎదురు చూస్తున్నటువంటి సమాచారాలు కూడా అన్నీ వస్తాయి. మరి కుటుంబంలో కూడా ఒక కొత్త ప్లాను, పెళ్ళి పిచ్చుకలు, అలాగే ఇంట్లో మంచి వాతావరణం, లేదా మీ మనసుకు చాలా హాయిగా అనిపించేటువంటి ఒక మెసేజ్ కూడా రావచ్చు. గతంలో ఏదైతే శుభకార్యాల పరంగా ఇబ్బందులు పడ్డారో, ఏదైతే శుభకార్యాలు చేసుకోవాలని ప్లాన్ చేసుకొని అవి జరగలేదని చెప్పి బాధపడ్డారో, ఇలాంటివన్నీ కూడా ఈ రోజున మీకు ఒక మంచి శుభవార్తగా నిలబడుతుంది. ఇది తులారాశి వారికి ఒక మంచి ఆపర్చునిటీ అనే అనుకోవాలి. కాబట్టి మిత్రమా, ఈ రోజున మరి ఎవరి వల్ల వస్తుంది ఆ శుభవార్త అంటే కూడా మీకు ఒక 2 రకాలుగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముందు ఒక పెద్ద వ్యక్తి, మీరు ఎప్పటి నుంచో నమ్ముతున్నటువంటి ఆ వ్యక్తి ఈరోజు దూరంగా ఉన్నటువంటి ఒక కుటుంబ సభ్యుడు మీ దగ్గరకు వచ్చేపాటికి కొంచెం పూర్తిగా ఎన్ని దగ్గరగా చేయొచ్చు. లేదా ఆర్థికంగా సంబంధించినటువంటి వ్యక్తి లేదా ఆఫీస్‌లో ఉన్నటువంటి ఏదైనా ఒక ఇంటర్నల్ స్టోర్స్ ద్వారా మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో, ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో అక్కడ ఆ వ్యక్తి మీకు ఏదో ఒక రూపంలో సహకార రూపంలో కూడా అందించవచ్చు. ఈరోజు తులారాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి సూచనలు ఏంటంటే, నిర్ణయం తీసుకోవడం మంచిదే, కానీ ఆలస్యం చేయకండి. ఎవరి మీదైనా అధిక నమ్మకం అనేది, అంటే నమ్మకం పెట్టుకోవచ్చు, కానీ అధిక నమ్మకం పెట్టుకోవడం వలన మీకు తెలియకుండానే నమ్మక ద్రోహాలు జరిగేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మీ దగ్గరకు వచ్చినటువంటి వార్తను సీక్రెట్‌గా ఉంచితే మరింత మంచిది. ఇప్పుడు మీకు మరింత బలంగా నిలబడుతూ ఉంటుంది. సాయంత్రం 5:15 తర్వాత అనుకోకుండా ఒక మంచి న్యూస్ వినే అవకాశం బలంగా ఉంటుందన్నమాట. ఈ వార్త మీలో నమ్మకాన్ని, ధైర్యాన్ని మరింత కూడా పెంచేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి.
కాబట్టి మిత్రులారా, ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా, చాలా వివరంగా, చాలా అనుకూలంగా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు కనుకే మీరు చేసేటువంటి ప్రతి పని, వెళ్ళేటువంటి ప్రతి దారి, వచ్చేటువంటి ప్రతి దారి కూడా ఇప్పటి వరకు మీకు తెలియకుండానే కొన్ని ఆటంకాలని, కొన్ని ఇబ్బందులని, కొన్ని మానసిక ఒత్తిళ్ళని, ఇది మానసిక చికాకులని కూడా నిలబడుతూనే ఉన్నారు. మరి అలాంటి వ్యక్తులు మీరు కాస్త కాసేపట్లో కొద్ది ఇబ్బందులు పడి సమస్యలు పడినటువంటి చికాకులు ఉన్నా కూడా మీకు కొద్దిగా మానసిక ఒత్తిడిలోనే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే నీకు నచ్చినట్లుగా చేస్తేనే మరింత ఉత్తమం. ఎదుటోడు చెప్పాడు ఏదన్నా చేయాలి, ఏదన్నా రావాలి అన్నట్టుగా ఉంటే ఏ పని కూడా జరగదన్నమాట. కాబట్టి మిత్రమా, మరి శుభవార్త ఎక్కడి నుంచి వచ్చేది మనకనేది ఇంపార్టెంట్ కాదు. కానీ ఎవరి వల్ల వస్తుందనేది కూడా కాదు. ఆ శుభవార్త వల్ల మనకి ఏ మార్పులు జరుగుతున్నాయి, మరి మీ యొక్క గతంలో చేసినటువంటి మంచి మీ కర్మ తలుపు ఈరోజు తెరుచుకుంటుందా అనేది, మనకి ప్రశాంతంగా ఉంటుందా లేదా అనేది మనకి అవసరం. ఎందుకంటే శుక్రుడు మీకు అందము, శ్రేయస్సు, ప్రీతి మరియు అనుకోని ఆనందాలను ఎప్పుడూ కూడా ఇస్తూనే ఉంటాడు. చంద్రుడు మీ యొక్క మనసులో గందరగోళాన్ని తగ్గించిన సానుకూలమైన భావాలను కూడా ఒక్కోసారి పెంచుతూనే ఉంటాడు. ఈ రెండు కలిసినప్పుడే మీకు బలాలు బలాలు ఎక్కువగా కలిసి పనిచేస్తాయి. తులారాశి వారి జీవితంలో ఒక మంచి వార్త ఎప్పటికైనా తప్పదు. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఈరోజు పూర్తయి, లేదా క్లారిటీ రానంత పనిలో కూడా ఉన్నటువంటి పనులు కూడా పూర్తిగా భారీగా ఉన్నటువంటి సందేహాలు కూడా అది కొండ మంచొల్లే సమస్య, కొండల్లే వచ్చినటువంటి సమస్య కూడా మీకు మంచొల్లే తీరిపోయేటువంటి అవకాశం కూడా కొండ కరిగిపోయినట్టుగా కూడా చేస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు పెండింగ్లో ఉన్న పనులే కానీ, రెండోది కుటుంబ పరంగా పనులే కానీ, రెండోది ఆర్థిక లాభాల పనులే కానీ, ఇవన్నీ కూడా మీకు మరింత అద్భుతంగా నిలబెట్టుకుంటాయి. కాబట్టి మీ నిర్ణయాలు స్పష్టంగా తీసుకోండి. అనుకున్న పనులు జాగ్రత్తగా చేసుకోండి. ఎక్కడికి వెళ్ళినా కూడా విజయం సాధిస్తారు. ఏ పని అనుకున్నా కూడా విజయంలో పదంలోకి వెళ్తారు. ఎటు వెళ్ళాలనుకున్నా కూడా మంచిగా నిలబెడతారు. ఏమి చేయాలన్నా కూడా మంచిగా అభివృద్ధి అయితే సాధిస్తారు. కాబట్టి మిత్రమా, మీరు తులారాశి వారు మీకు ఎప్పటికెప్పుడు కూడా రావాల్సినటువంటి పనులే కానీ, అనుకున్నటువంటి పనులే కానీ కూడా విజయవంతంగా కూడా సాధిస్తూ ఉంటారు. ఇటువంటి సమయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నీ ఆత్మలో జరుగుతున్నటువంటి మార్పు కొద్ది మార్పు కాదు. నీకు ఎదురయ్యేటువంటి సంకేతకాలు కొద్ది సంకేతకాలు కాదు. రోడ్డు మీద ఒక పసుపు పువ్వులు కనిపించడం, అనుకోనిగా నెంబర్ రిపీట్గా అవ్వడం, అది మరి మన మనసులో ఆకస్మికంగా పాత వ్యక్తి గుర్తుకు రావడం, మీ ముందు పావురాళ్ళు, కోయిలలు, పచ్చని ఆకులు పడడం కూడా మంచి మీకు సంకేతకాలే. ఇవి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి నుంచి కూడా వచ్చే శుభవార్తలు కూడా ఉన్నాయి. మీ శత్రువుల దృష్టి కూడా దూరం అవుతుంది. ఈ రోజున మీ కలలో కూడా వచ్చేటువంటి సంకేతకాలు తెల్లని పువ్వులు, ఎత్తైన ప్రదేశాలు, చిన్నపిల్లలు రావడం కూడా మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడుతుంది. కాబట్టి మిత్రమా, ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈశాన్య దిశగా అనగా ఉత్తర దిశగా మీరు వెళ్తే చాలా మంచిది. రెండోది, వెళ్ళే ముందు తులసి ఆకులు నోట్లో వేసుకొని వెళ్ళటం చాలా ఉత్తమం. లేదా నువ్వులు కానీ తులసి ఆకులు కానీ నానబెట్టి వాటిని పూల కుండీలకో లేకపోతే పూల చెట్లకో లేకపోతే ఏదైనా పళ్ళు ఇచ్చే చెట్లకు పోయటం వలన కూడా మీకు ఎటువంటి చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకున్నాను. ఈ వార్త మీకు మరింత ఆనందభరితంగా ఉండాలని, మీ జీవితంలో కొత్త మార్పులు తీసుకురావాలని, అనుకున్న పనులు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.